కర్ణాటక రాష్ట్రంలోని గోకర్ణ క్షేత్రానికి దగ్గరలో ఉన్న యానా కేవ్స్కు వెళ్ళే మార్గం ఇది. ఈ యానా కేవ్స్ వెళ్ళాలంటే దాదాపుగా రెండు కిలోమీటర్ల మేర ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. వాహనాలను లోపలికి అనుమతించరు. వాహనాలు అక్కడ నిలుపుకొని కేవలం నడక దారిలోనే దాదాపు రెండు కిలోమీటర్ల వరకు మనం ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ మార్గ మధ్యలో ప్రకృతి సౌందర్యం అలరిస్తుంది. అలాగే రెండు చోట్ల రోడ్డు పైనుండి నీటి ప్రవాహం కూడా వెళ్తూ ఉంటుంది. ఆ నీటిలో ఆ మన పాదాలను తడుపుకుంటూ మనం ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ ఉంటే ఆ నడుస్తున్నటువంటి అలసట మనకు ఏమాత్రం కనిపించదు. ఇక మనము మధ్యలో ఒకచోట విశ్రాంతికి ప్రాంతం ఉంటుంది. అక్కడే కొన్ని టాయిలెట్లు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ కొద్దిసేపు కూర్చొని సేద తీరవచ్చు. మరియు మార్గ మధ్యలో కూడా అనేక చోట్ల కూర్చోవడానికి కుర్చీలు సైతం ఏర్పాటు చేశారు. ఒక కిలోమీటర్న్నర మేర ప్రయాణం సాగించిన తర్వాత కేవలం మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. దాదాపు రెండు వందల మెట్లను ఎక్కాల్సి ఉంటుంది. ఆ మెట్లు ఎక్కిన తర్వాత మనకు ఆ అందమైనటువంటి యానా కేవ్స్ దర్శనం అనేది కలుగుతుంది. అందులోనూ రెండు రకాలైనటువంటి పర్వతాలు మనం అక్కడ చూడవచ్చు. ఒక పర్వతంలో ఒక గుడి, అలాగే ఆ కేవ్స్ని నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఎడమవైపు నడుచుకుంటూ వెళ్తే మరొక చోట కూడా కొన్ని కేవ్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. అలాగే మార్గం మధ్యలో మనకు ఒక చిన్న నీటి ప్రవాహం కనిపిస్తుంది రోడ్డు కింద.